Welcome to Purna Farms Agriculture funds. Mahabubnagar జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ వచ్చేసి early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరుగుతుంది ఈ మార్కెట్. ప్రతి బుధవారం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ మార్కెట్. ఈ వారం రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మార్కెట్లో. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి వీడియో మాత్రం చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. మినిమం 1000 లైక్స్ అయితే, 1000 లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఈ వారం రేట్లు అయితే తెలుసుకుందాం.
6, 7, 8, 9 పోరారు.
మొదటగా ఎవరో రైతు తెచ్చిన ఎద్దుల్లాగున్నాయి, వీటిని చూద్దాం. మరి నీవేనా? ఏ ఊరు మనది? జీనగరాల నుంచి వస్తున్నాం. ఎంత రేటు ఇప్పుడు ఇవి?
160, 160.
1.60 చెప్తున్నావు ఇవి. అడిగిరు ఎవరన్నా?
1,10,000 కడుతున్నారు.
1,10,000 అడుగుతున్నారు. మరి నువ్వే ఆడికైతే ఇస్తావు అనుకుంటే?
ఇయ్యాలి, లేకపోతే ఇంటికి
నువ్వు ఎంతవరకు వస్తే ఇస్తావు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. అంటే
1,40,000 వస్తే ఇస్తా, లేకుంటే
1,40,000 వరకు వస్తే ఇడిచి పెడతావు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. ఏం పేరు నీ పేరు? రామచంద్రి. బాగా గ్యారంటీ పని? రెండు గుంటకాలు వేసి కొట్టినా అట్లే అవుతాయి. ఎన్ని ఏళ్ళు ఇవి నీతో ఉండవాటి ఇవి? 2 ఏళ్ళు అవుతుంది. యా ఊరు అంటే? జీనగరాల, దేవరకద్ర మండల్, జీనగరాల, మహబూబ్నగర్ జిల్లా. ఫ్రెండ్స్, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఫైనల్గా 1,40,000 అయితే ఇస్తారట. నెంబర్ చెప్పు.
చెప్పనీకి రాదు, నోటెడ్ లేదు నాకు.
నోటెడ్ లేదా? సెల్లో పైసలు ఉన్నా? సెల్లులో కూడా పైసలు లేవా? తేమలా. ఫ్రెండ్స్, వీళ్ళ నెంబర్ వచ్చేసి 9959863651. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే జీనగరాల, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి రెండు జతనా ఇవి? అదొక్కటే ఉందా? ఎన్ని పళ్ళ కోడే అది? 4 పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది అది? దాపల సైడ్ పోతుంది. యా ఊరు మనది? మాందాపురం మండల్, పాన్గాల్ మండల్, మాందాపురం, వనపర్తి జిల్లా. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇది?
60 ఇచ్చిన.
60,000. అడిగిరు ఎవరన్నా?
52 అడుగుతున్నారు.
50, 52? నువ్వే అడిగిద్దాం అనుకుంటే.
నేను లాస్ట్ అయితే 6 తీద్దాం అనుకున్నా.
ఎన్ని?
56.
56 అయితే ఇస్తావు. బాగోతుందా పని? ఏం పేరు నీ పేరు? రామచంద్ర. నెంబర్ ఉందా?
కానీ పెద్ద పెట్టాలి.
సీసీ కెమెరా పెద్ద పెట్టాలి.
నోటికి లేదు. ఫ్రంట్ సైడ్ ఎవరో ఎద్దులు ఉన్నాయి. రైతులా మీరు?
రైతులు.
యా ఊరు నుంచి వస్తున్నారు?
మాది దేవరకద్రనే, లోకలే, ఈ ఊరే.
లోకలే, ఈ ఊరే. ఎంత మళ్ళీ ఇవి?
90,000 చెప్పిన,
90,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరైనా?
75 అడుగుతారు.
75,000 అడిగిపోతున్నారు. మరి నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఆఖరి ఇంకా 85 వస్తే ఇస్తామని అనుకో.
85 వస్తే ఇడిచి పెడతావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు బండి హనుమాన్ అంటారు.
బండి హనుమన్న. పేరే బండి హనుమన్న అని పడ్డది. ఏం కొడతావు ఎద్దులతోన?
బండి కొట్టాలని బండి హనుమాన్ అంటారు.
రోజు ఏం కొడతావు ఎద్దులతోన? బండి ఏమైనా ఇసుక బండే కొడతావు.
ఇసుక
సేద్యం ఏం లేదు.
చేస్తావా? వర్షాకాలం
సేద్యం వర్షాకాలం చేస్తావు, ఈ ఎండాకాలం ఇసుక బండి కొడతావు.
పొలాలు 10 ఎకరాలు చేస్తా, మనది కాక.
బాగోతాయి పని. నెంబర్ చెప్పు సార్ నీది.
9989381416.
9989381416. ఫ్రెండ్స్, మరి ఇసుక బండి సేద్య పనులు చేస్తాయంట. ఫైనల్ ఎంత ఇస్తావు?
ఫైనల్ 80 చిల్లర.
80 చిల్లర అటు ఇటు వస్తే ఇడిచి పెడతావు అనుకుంటున్నావు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు, సేల్ కాకుంటే గినా. బండి హనుమాన్ అంటే ఈయన పేరు. ఫండ్స్ ఇక్కడ మక్తల్కి చెందిన వ్యాపారస్తులు అయితే ఉన్నారు. వీళ్ళు 3 జతలు తెచ్చిండ్రా? ఎంతుట ఈ జతకు మొదట? 1,25,000 చెప్తున్నారు. 1,25,000. అవి
ఈ బండ ఎద్దు ఏం అక్కడ అవి ఆగినాయి సార్.
గవేంత? ఏమెంత?
1,30,000 చెప్పింది.
1,30,000.
బన్నా ఎక్కడ ఉన్నాడు?
1,30,000 చెప్తున్నారు. కడలు వేసినాయి ఇవన్నీ?
కడలేదు.
కడలు వేసినాయి కూడా. 1,30,000 అంట. అవి
అవి 6 వన్లు ఉన్నాయి.
అవి 6 పళ్ళల్లో ఉన్నాయంట. అవేం రేటు?
1,20,000 పోయినాయి.
1,20,000 సేల్ అయిపోయినాయంట ఇవి 1,20,000కు. 1,20,000 అంట ఫ్రెండ్స్. మరి మక్తల్ వీళ్ళది వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం అయితే ఓ 3-4 జతలు అయితే ఉంటాయి వీళ్ళతో. నెంబర్ ఉందా చెప్పు మళ్ళా. ఫండ్స్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇలా నెంబర్ ఇన్నే ఉంది, 7995952651. నచ్చితే అయినా కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈడ కూడా ఎవరు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఏం రేట్ ఇవి? 1,65,000 రేట్ చెప్తున్నారు. 1,65,000. అడిగిరా ఎవరైనా? అడిగిరా? ఎంత అడుగుతున్నారు? 1,40,000 లోపు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే 1,50,000 అయితే ఇస్తావు. గ్యారంటీ పనికి ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ. మన ఊరేది చంద్రగఢ్, అమరచింత మండల్, అమర్చింతనే కదా, వనపర్తి జిల్లా. పేరు సురేందర్ గౌడ్. ఇవి ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చితే సురేందర్ గౌడ్ని కాంటాక్ట్ చేయండి. అవతల సైడ్ కూడా ఒకటి ఉందంట. ఏం తనేటట్లు ఉంది ఇది.
ఫ్రెండ్స్ వీళ్ళదే ఇంకోటి ఉంది. ఇదే సైడ్ పోతుంది,
అది రెండు సైడ్లు.
రెండు దిక్కులో పోతుంది అట. ఇది టూ సైడ్. ఎంత ఉంటుంది ఇది?
85 చెప్పిన, 85.
ఇది ఒక్కదానికే 85,000 అయితే రేట్ చెప్తున్నారు. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
రైట్ సైడ్ పోతుంది.
ఎక్కువ రైట్ సైడ్ పోతుందట, రెండు సైడ్లో కూడా పోతుందట. ఇది కూడా సురేందర్ గౌడ్దే. నెంబర్ చెప్పు.
93 92 75 25
93 92 75 25
70.
70. ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళతో మూడు ఉన్నాయి మొత్తం. ఫ్రెండ్స్ ఈడ కూడా ఎవరు కోడలే ఎద్దులు ఇవి? కోడలే. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి? రెండు 6 6 పళ్ళ కోడలు అట ఫ్రెండ్స్ ఇవి. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1,30,000 రేటు చెప్తున్నారు, 1,30,000. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? 1,10,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. నువ్వే అడిగిచ్చిపోదాం అనుకుంటే 1,20,000 అయితే ఇస్తావు ఫైనల్గా. గ్యారంటీ పని ఇట్లా. యా ఊరు మనది? కౌకుంట్ల, కౌకుంట్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పేరు రాకేష్ అట పేరు వచ్చేసి, రైతు అంటే. నెంబర్ చెప్పు ఒకసారి. 9553234219. ఫ్రెండ్స్ మీకు అవసరం అయితే ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. నచ్చితే ఈ రాకేష్ని కాంటాక్ట్. మీవేనా బ్రదర్ ఇవి? ఓ హలో, మీవేనా? ఇట్లరా. యా ఊరు మనది?
అసలే
నసల్వాయి. ఏ మండల్?
యాదగిరి,
యాదగిరి, కర్ణాటక.
కర్ణాటక.
కర్ణాటక నుంచి వస్తున్నారు. ఎంత ఉంటుంది ఇప్పుడు ఈ రేటు ఎద్దులకు?
1,10,000 చెప్పిన.
1,10,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
అడిగిపోతుంది.
ఎంత అడిగిపోతున్నారు?
95 అడిగిపోతుంది.
95,000 అడిగిపోయినరు. మరి నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే
రూపాయలు అంటే ఇస్తాను. 1,00,000.
రౌండ్ ఫిగర్ 1,00,000 రూపాయలు అయితే ఇస్తారట. నసలవాయి అంటే నారాయణపేట పక్కన ఉంటుందా?
నారాయణపేట పక్కన.
నారాయణపేట దగ్గర బార్డర్లో ఉంటుందట, కర్ణాటక అంట ఫ్రెండ్స్ వీళ్ళది. ఎవరికన్నా అవసరం బాగా పోతాయి పని ఇట్లా? గడెం బండి. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమా రైతా?
రైతు రైతు
మళ్ళా కన్ఫ్యూజ్ అవుతావు. ఫ్రెండ్స్ ఈయన రైతాట. ఏం పేరు?
రమేష్.
రమేష్. నెంబర్ చెప్పు సార్ నీది.
ఫోన్ ఇక్కడ
ఎవరో అడుగుతున్నారు రైతుల దగ్గర వ్యాపారస్తులు అయితే.
నంబర్ రాకొచ్చింది తర్వాత.
ఏమట్లా నీదే ఒకటే ఉందా? ఇంకోటి ఆడుంది పట్టుకపోయినరా? ఏం మళ్ళీ ఒకటి పట్టుకొచ్చినావు ఇక్కడ, ఆడ దాన్ని ఇడిచిపెట్టి వేరే వేరేనా? యా ఊరు మనది? చిన్న పొర్లా పెద్ద పొర్లా? చిన్న పొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎన్ని పళ్ళ కూడా ఇది? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళ కూడానంట ఫ్రెండ్స్. ఇది ఎటు సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతుందట. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది?
60,000 చెప్తున్నాడు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? ఎంత అడిగిరు బాబు? నరసింహ అట ఇది.
నీవే కన్నా ఒకటి మొడగుచ్చి మాకు ఒకటి వేసుకొని ఎంతప్ప.
జత లేదా నరసింహ దీనికి? జత ఉందా? ఉంది, చూద్దాం మరి. జత ఉందంట. నేను పక్క కట్టుకొచ్చిండు. ఫ్రెండ్స్, ఈ రెండు అంట జత అయితే. ఎంత నరసింహ ఇవి?
రెండు అన్న 1,30,000 చెప్పిన.
1,35,000 చెప్తున్నారు ఈ రెండింటికి. 1,35,000. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఏది 4, ఏది 6? అవతలది 4 పళ్ళట, ఇది లెఫ్ట్ సైడ్ ఏమో 6 పళ్ళ కూడానంట. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1,20,000కు అడిగిపోతున్నారట. మరి నువ్వే ఆడుకున్నావు? 1,32,000 అయితే ఇస్తావు. మన ఊరేది? చిన్న పొర్ల పెద్ద పొర్ల? చిన్న పొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా, నరసింహ. ఇవి గ్యారంటీ పని ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చట. నచ్చితే ఈ నరసింహని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు నరసింహ సరే. 9010724697. వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం 3-4 జతలు అయితే ఉంటాయి. మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. సీడ కూడా వీళ్ళవే కోడలు ఉన్నాయి. మరి వీటి రేట్ ఏందో చూద్దాం. ఎన్ని ఎన్ని పళ్ళు ఇవి? 2 4 4 పళ్ళ కోడలు అట ఇవి. ఎంత ఇవి? 1,20,000 చెప్తున్నారు. 1,20,000. ఇవి కూడా చిన్న పొరల నరసింహవే. అడిగిరా ఎవరైనా? ఎంత అడిగిరే? 1,06,000 దాకా అడుగుతున్నారట. మళ్ళీ మీరే అడిగి అత్తిద్దాం అనుకుంటారు.
ఏయ్ అరే పడకా పెట్టిస్తాం.
1,10,000 పైన అయితే ఇస్తారు. గ్యారంటీ పని? నెంబర్ చెప్పు చెప్పు మళ్ళా. 84979743 55. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే చిన్నపూర్లో నరసింహని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్య పెద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.